రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, ఈ తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఈ డివైఈఓకు సంబంధించి ఒక నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేయబోతుంది త్వరలో అని మనం ఈ మధ్యకాలంలో న్యూస్ చూస్తూ వచ్చాం. Telangana government D Y E O deputy education ఆఫీసర్కు సంబంధించి ఇరవై నాలుగు ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన వివరాలు ఎందుకు నేను ఈరోజు ఈ వీడియో చేశానంటే, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ డివైఈఓకు సంబంధించి Andhra Pradesh D Y E O deputy education officer ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఆల్రెడీ ఇవ్వడానికంటే ముందే రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వస్తుంది అని ఆంధ్రప్రదేశ్లో ఉండే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కాంపిటేటర్స్ అందరినీ కూడా అలర్ట్ చేసింది ఒకే ఒక అకాడమీ, ADINARAYANA ACADEMY. అది రెండు తెలుగు రాష్ట్రాలు మీరు గమనించండి. మన వీడియోస్ మొత్తం, పాత వీడియోస్ మొత్తం ఒకసారి చూడండి. రెండు తెలుగు రాష్ట్రాలలో డివైఈఓకు సంబంధించి నోటిఫికేషన్ పైన మొట్టమొదటిసారిగా అందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తులందరినీ కూడా ఒక ఏకతాటిపై తీసుకొచ్చిన ఒక అకాడమీ ADINARAYANA ACADEMY అని సగర్వంగా చెప్తున్నాం. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో సిలబస్ వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మేలో ప్రిలిమ్స్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో మెయిన్స్ అయిపోయింది. అంటే రెండు వేల ఇరవై మూడులో నుంచి ప్రారంభించిన ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు నాటి కంప్లీట్ అయిపోయింది. అంటే రెండు సంవత్సరాలు ఈ ఏపీ డివైఈఓ నోటిఫికేషన్ పైన ADINARAYANA ACADEMY అప్డేటెడ్గా ఉంది ఎప్పుడు కూడా. అంటే ఈ డివైఈఓలో ఉండే సిలబస్ విషయంలో ADINARAYANA ACADEMY ఇప్పటికీ అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే మార్చి వరకు కూడా ఈ సిలబస్కు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా వాటికి స్టాండర్డ్ అంశాలతో పాటుగా వాటికి సంబంధించిన వర్తమాన అంశాలను కూడా సేకరించుకొని ఒక సినాప్సిస్ రూపంలో ఉండే ఒక నోట్స్ రెడీ చేసుకొని చాలా మందిని ప్రిలిమ్స్ కానీ ఆ తర్వాత మెయిన్స్ సుమారుగా మన దగ్గర ఒక థౌజండ్ ప్లస్ పన్నెండు వందల మంది ప్రిలిమ్స్ మన దగ్గర క్లాసెస్ తీసుకుంటే దాంట్లో సుమారుగా మనకు థౌజండ్ ప్లస్ తీసుకుంటే సుమారుగా ఒక మూడు వందల మంది మూడు వందల మంది వరకు నాకు తెలిసి ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది మెయిన్స్ రాశారు.
ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఎందుకు చెప్తున్నాను ఈ విషయాలంటే, తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఈ డివైఈఓకు సంబంధించి ప్రిపేర్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం. ఎందుకు చెప్తున్నాను ఈ సువర్ణ అవకాశం అంటే, ఇక్కడ మనకు ఎడ్యుకేషన్ వన్ అనే ఒక పేపర్ ఉంటుంది, ఎడ్యుకేషన్ టూ అనే ఒక పేపర్ ఉంటుంది. ఇది నూట యాభై మార్కులకు ఉంటుంది, ఇది నూట యాభై మార్కులకు ఉంటుంది. ఇక్కడ మనకు ఫిలాసఫీ, అదే మాదిరిగా సైకాలజీ, అదే మాదిరిగా ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్, ఇది మూడు టాపిక్స్ ఉంటాయి. ఇక్కడ current trend, current trends in education, perspectives of education, perspectives of education, ఇక్కడ రెండు టాపిక్స్ ఉంటాయి. ఈ రెండు పేపర్లకు సంబంధించిన సిలబస్ విషయంలో కావచ్చు, రెండు పేపర్లకు సంబంధించిన మెటీరియల్ విషయంలో కావచ్చు, రెండు పేపర్లకు సంబంధించిన టెస్టుల విషయంలో కావచ్చు, రెండు సంవత్సరాల నుంచి స్టడీ చేసిన అకాడమీ ఏదైతే ఉందంటే ఒక ADINARAYANA ACADEMY. అంటే ఈ రెండు పేపర్లకు సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంటెంట్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, అదే మాదిరిగా సిలబ టెస్టులు కావచ్చు. మిగతా అకాడమీస్కి మనకు డిఫరెన్స్ ఏంటంటే మనం ఎప్పటికెప్పుడు అప్డేట్ అవుతాం. ఇక్కడ మీరు గమనించండి, ఈ ఫిలాసఫీ సైకాలజీ తప్ప ఇక్కడ ఈ part current education, perspectives education, trends in education, ఈ మూడు పార్ట్లు కూడా ఎప్పటికెప్పుడు మారిపోతూ ఉంటాయి. అంటే అవి కరెంట్ టాపిక్స్ అన్నమాట. వాటిని ఏ రోజుకు ఆ రోజు ట్రెండ్స్ ఎప్పుడు మారిపోయిన వాటి అన్నింటిని కూడా ఏ రోజుకు ఆ రోజు మనము వాటి అనుగుణంగా మార్పులు చేసుకుంటూ నోట్స్ రెడీ చేసుకొని అప్డేట్ వర్షన్లో ఉన్నాం. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ విడుదల చేయబోయే ఈ టీజీ డివైఈఓకు సంబంధించి మీకు తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం. మన దగ్గర ఇవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి ఆల్రెడీ. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు ఈ సిలబస్కు సంబంధించి పూర్తి స్థాయిలో మనం అనుసంధానం చేసాం. వర్తమాన అంశాలతోటి సిలబస్ అనుసంధానం చేశాం, వర్తమాన అంశాలతోటి సిలబస్ అనుసంధానం చేశాం. ఇంకా మనము May June May June July ఇంకా మూడు నెలలే, అంటే ఏప్రిల్ మే జూన్ జూలై నాలుగు నెలలు ఇంకా అప్డేషన్ చేస్తూనే ఉన్నాం. నాలుగు నెలలకు సంబంధించిన అంశాలని సిలబస్ లో లింక్ చేయాలి, మనం చేస్తాం కూడా.
సో కాబట్టి సిన్సియర్గా ఎవరైతే ఈ తెలంగాణ డివైఈఓకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఆల్రెడీ నేను ఒక టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను మన డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఒకటి మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఆ టెలిగ్రామ్ లింక్ ద్వారా తెలంగాణ డివైఈఓకి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా టెలిగ్రామ్ లింక్ ద్వారా టెలిగ్రామ్ జాయిన్ అయిపోండి. ఆ టెలిగ్రామ్ లింక్లో నేను గతంలో మేము చేసిన ఎఫర్ట్ అంతా కూడా, అంటే ప్రధానంగా ప్రిలిమ్స్ పేపర్ కావచ్చు, మెయిన్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రిలిమ్స్ పేపర్ కావచ్చు, మెయిన్స్ పేపర్ కావచ్చు, అవన్నీ కూడా నేను మీకు సిలబస్ అన్ని కూడా మీకు అక్కడ నేను సెండ్ చేశాను. అవన్నీ ఒకసారి మీరు స్టడీ చేయండి. ఇక మీరు ఎగ్జామ్ వరకు కూడా మీకు సంబంధించి ప్రతిదీ కూడా నేను అప్డేట్ అంశాలన్నీ కూడా మీకు అందిస్తానని ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఈ రెండు పేపర్లకు సంబంధించి మాత్రం, ఎందుకంటే general studies paper A P P S C paper కన్నా కొంచెం ఆపోజిట్ లో ఉంటుంది, అంటే కొన్ని డిఫరెంట్ గా ఉంటాయి. కాబట్టి జిఎస్ పేపర్ నేను హ్యాండిల్ చేయలేను. ఇక్కడ కేవలం ఈ రెండు పేపర్లకు సంబంధించిన అంశాలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను హ్యాండిల్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వము, Telangana government hostel welfare officer పేరుతో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, ఈ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కు సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, దాని సిలబస్ కూడా సేమ్ ఈ డివైఓ సిలబస్ ఎలా ఉందో, ఏపీ డివైఓ కానీ ఏపీ డివైఓ సిలబస్ ఎలా ఉందో అలానే ఉంది తెలంగాణ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్. కాబట్టి ఈ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సిలబస్ ని, దాని యొక్క ప్రీవియస్ పేపర్స్ ని స్టడీ చేసుకుంటూ ఈ క్లాసెస్, ఈ ప్రధానంగా సైకాలజీ కావచ్చు, ఫిలాసఫీ కావచ్చు, అదే మాదిరి కరెంట్ ట్రెండ్స్ కావచ్చు, అదే మాదిరిగా పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్ మనకు ఆల్రెడీ నేను ఒక్కనే కాదు, ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులతో మన క్లాసెస్ మొత్తం డీల్ చేయించాను నీట్గా. సో కాబట్టి ఇక్కడ మీకు ఉపయోగపడే విధంగా ఉంటవి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఒక ఉద్యోగ ఒక ఉద్యోగం సాధించాలి అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డివైఓ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అందరూ కూడా టీచర్సే ఇక్కడ ఫాలో అయ్యారు, ఎక్కువ మంది టీచర్సే. మరి టీచర్స్ అనేవాళ్ళు వాళ్ళ అన్ని కోణాల్లో ఆలోచించుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటారు. సుమారుగా ఇరవై ఎనిమిది వేల మంది అప్లై చేశారు. మొత్తం మీద ఇరవై ఎనిమిది వేల మంది అప్లై చేస్తే పద్దెనిమిది వేల మంది మాత్రమే, పద్దెనిమిది వేల మంది మా అప్లై చేసిన వాళ్ళు ఇరవై ఎనిమిది వేల మంది, ప్రిలిమ్స్ రాసిన వాళ్ళు పద్దెనిమిది వేల మంది. ఆ పద్దెనిమిది వేల మందిలో మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది మెయిన్స్ సెలెక్ట్ అయ్యారు, మెయిన్స్ సెలెక్ట్ అయ్యారు. సో కాబట్టి ఇక్కడ అందరు టీచర్సే, వాళ్ళందరికీ కూడా టీచ్ చేసే అవకాశం నాకు నాకు వచ్చింది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు సుమారు రెండు సంవత్సరాలు స్టిల్ మన దగ్గరనే కంటిన్యూషన్ గా కంప్లీట్ చేసుకుంటూ వచ్చారు విజయవంతంగా. కానీ తెలంగాణలో కూడా టీచర్స్ ఇది ఒక సువర్ణ అవకాశం. ప్రధానంగా ఎవరైతే ప్రమోషన్ చాలా చాలా తక్కువగా ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ చదివే వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ చేసేవాళ్ళు కానీ, సెకండ్ గ్రేడ్ టీచర్స్ కానీ, వీళ్ళందరూ కూడా మంచి గ్రేడ్ వన్ స్థాయి అధికారి, అంటే గ్రేడ్ వన్ హెచ్ఎం ఇది కాబట్టి గ్రేడ్ వన్ హెడ్ మాస్టర్ స్థాయి ఉద్యోగం కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే ఇక్కడ అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేయబోయే డివైఈఓ నోటిఫికేషన్ విషయంలో ఈ కాంపిటీషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉంటేనే మనం చేయగలుగుతాం. ఇక్కడ ఫిలాసఫీ, సైకాలజీ, సైకాలజీ పెద్ద భూతంలో చూడాల్సిన అవసరం లేదు. మనం డిఎస్సి కోణంలో ఇచ్చే సైకాలజీ వేరు, ఇక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ఇచ్చే సైకాలజీ వేరు, రెండు వేరు వేరుగా ఉంటాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ ఈ పార్ట్స్ ఉన్నాయి, ఈ trends in education, current trends in education, perspectives of education, వీటన్నిటినీ కూడా మనం సిలబస్ని ఎప్పటికెప్పుడు వర్తమాన అంశాలతో అనుసంధానం చేసుకోవాలి. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కావచ్చు, అట్లాగా అనేక రకాల టాపిక్స్ ఉంటాయి మీకు, ఎప్పటికెప్పుడు మారిపోతుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో వచ్చినప్పుడు ఎలా ఉంది చట్టము, ఇప్పుడు ఎలా ఉంది, ఓకేనా? అట్లా మనకు అనేక రకాల ఇవన్నీ మారిపోతున్నాయి. కాబట్టి ఇక ఫిలాసఫీ కూడా కొంత ఈజీగా ఉంటుంది. ఒక సైకాలజీ మాత్రము డిఎస్సిలో ఉండే సిలబస్ అంతా మనకు డి డివైఈఓలో లేదు, డిఎస్సిలో ఉండే సిలబస్ అంతా డివైఈఓ లేదు లేదు గుర్తుపెట్టుకోవాలి. అది ఒక ఆరు చాప్టర్స్ ఏమి ఇచ్చారు, అది కూడా మనకు ఒక సిస్టమేటిక్ చదువుకుంటే మ్యాక్సిమం రీచ్ కావచ్చు. కాబట్టి ఇక్కడ ఎవరైతే తెలంగాణలో ఉండే టీచర్స్, స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, లేకపోతే సెకండ్ గ్రేడ్ టీచర్స్ కావచ్చు, కొంతమంది టీజీటీలు, కొంతమంది పీజీటీలు, కొంతమంది మోడల్ స్కూల్స్ ప్రిన్సిపల్స్ కావచ్చు, చాలా మంది ప్రిపేర్ అయ్యారు ఆంధ్రప్రదేశ్లో అయితే. ఎందుకంటే మంచి ఉద్యోగం డివైఈఓ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ప్రమోషన్ డిఈఓ గారే కాబట్టి ఈ ఈ ప్రిపరేషన్లో గత అనుభవాల దృష్ట్యా మనం సపోర్ట్ చేయగలుగుతాం. ఎందుకంటే మీరు అన్ని చూడండి, మీ యూట్యూబ్లో కూడా చాలా మంది క్లాసులు చేస్తుంటారు. ఆ క్లాసులు చేసిన వాళ్ళలో గతంలో ఆ నోటిఫికేషన్ సంబంధించి వాళ్ళ యొక్క ఎఫర్ట్ ఏందో చూడండి. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఎఫర్ట్ చేసిన కాబట్టి చెప్తున్నాను. రెండు సంవత్సరాలు ఎఫర్ట్ చేశాను దీనిపైన, రెండు సంవత్సరాలు స్టడీ చేశాం, అన్ని సేకరించాం, మన దగ్గర అన్ని సమృద్ధిగా ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మీరు అన్ని అన్ని కోణాలు ఆలోచించుకున్న తర్వాత మనం ఉపయోగపడతాము అనుకుంటే మనం ఉపయోగపడతాము అనుకుంటే ఒకసారి నాకు కాల్ చేయండి. తర్వాత మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకు ఈ రెండు పేపర్లకు సంబంధించిన సిలబస్, రెండు పేపర్లకు సంబంధించిన వీడియోస్, రెండు పేపర్లకు సంబంధించిన టెస్ట్లన్నీ కూడా మీకు ఒకే కోర్సులో ఉంటాయి. ఒకే కోర్సులో అన్ని మీకు లభ్యమవుతాయి. కాబట్టి వాటిని ఉపయోగించుకోండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ టెలిగ్రామ్, నేను ఒక టెలిగ్రామ్ లింక్ కూడా పెడతాను, ఆ టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అయిపోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కూడా పెడతాను, ఒకసారి కాల్ చేయండి. ఓకేనా? Thank you.